ఏం ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్ చూడండి రోడ్డు ఎలాగున్నదో. ఈ రోడ్డు వెంబడి మనం వెళ్ళాలి. సో బాగా డౌన్ ఉంది, స్లిప్ అయితే కింద ఉంటాం, ఏం ఇబ్బంది లేదు. సో మన పాత బ్రిడ్జి, ఎప్పటిదో బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి కట్టించేదానికేమో ఇసుక ఏదో కొంచెం రెన్యువల్ జరుగుతుంది అన్నట్టుంది. అయ్యమ్మ, ఇక్కడ మొత్తం రాయి రాయి అంతా తగిలిచ్చారు. బ్రిడ్జి పడిపోయి పడిపోయే స్టేజ్లో ఉంది అన్నమాట. పాతది, ఓల్డ్, అప్పుడు ఎప్పుడుదో చాలా పాతది అనమాట ఇది బ్రిడ్జి. మనం పోయే దావలో కనిపించింది. చూడండి చుట్టూ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇటు పక్క ఒక కాలు, అటు పక్క రెండు కాలువలు ఉన్నట్టున్నాయి. రెండు లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. చూడండి చుట్టూ కొండలు. ఫ్రెండ్స్ ఈ ఊరి పేరు జాజిగడ్డ అంటారు. సో మనం పోయే దారిలో కనుక కనిపించింది అనమాట. ఇక్కడ గట్టి కొడితే ఒక ఇరవై ఇళ్ళలో ముప్పై ఇళ్ళలో ఉంటాయి అంతే.
ఇరవైగా తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎన్నాక
తొమ్మిది ఇల్లు అంతేనా? తొమ్మిది ఇల్లులు, గ్రేటే. దారి దారి చేసుకొని పోతున్నాం అనమాట. సో ఇక్కడ మొత్తం అక్కడ అటు పోవాలి యాక్చువల్గా అయితే, అక్కడ రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. మనం ఇటు ఇక్కడ ఇటు రోడ్డు చేసినారు. సో ఇక్కడ అంతా బుడదే చూడు, మొత్తం మొత్తం బుడదే ఉంది ఇక్కడ. అలా చూసారా, మొత్తం బుడదే ఉంది ఇక్కడ అంతా. ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు. అమ్మా ఫ్రెండ్స్ చూడండి, చూడండి మొత్తం ఎలాగుందో రోడ్డు. ఈ రోడ్డు మీద నుంచి మామూలుగా బండ్లు పోతే కన్నా అసలు ముందుకు పోతాయా? పోలేవు కదా. సో ఈ రోడ్లో నుంచి మనం పోవాలన్నమాట రోడ్లోకి.
చూడండి మొత్తం అంత రోడ్డు మొత్తం అక్కడ దాకా లాస్ట్ దాకా ఇదే ఇలాగే ఉంది అనమాట రోడ్డు అంతా మొత్తం చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండో బ్రిడ్జి కనిపించింది అనమాట. ఇది ఇప్పుడు ఇప్పుడు బ్రిడ్జి ఇప్పుడు కట్టించిన బ్రిడ్జి కాదులే, ఎప్పటిదో మొత్తం పాడుపడిపోయింది. చూడండి ఇదంతా మొత్తం పాడుపడిపోయింది, మొత్తం పడిపోయింది అనమాట. సో నైట్ టైం అయితే ఎవరు రాలేరు, మామూలుగా day time day time minimum ఆరు దాటితే ఇటు ఎవరు పోరు అనమాట. ఇది ఎప్పటిదో బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి ఉంటుంది ఇది, ఇప్పుడు కట్టించిన బ్రిడ్జి కాదు ఇది. చూడండి మొత్తం చూడండి రోడ్డు చూడు ఎలాగుందో, పైకి అప్పుగా చెట్ల మధ్యలోంచి అడవిలో అడవిలో పోయినట్టు ఉంటుంది అనమాట మొత్తం. మేము వెళ్ళే తోవలో ఒక అవ్వ కింద కూర్చొని ఏదో చేస్తా కనిపించింది. అది ఏం చేస్తానని చెప్పేసి మేము దగ్గరికి వెళ్ళి చూసినాం అనమాట. మనం ఈత చెట్లకు ఆకులు ఉంటాయి కదా, ముళ్ళులు ముళ్ళు ఉంటుంది ఈత ఆకులన్నీ. ఆ ఈత ఆకులన్నీ ఈత ఈత రెమ్మలన్నీ కట్ చేసి మెల్లగా అన్నీ ఒక పక్కన కట్టలాగా పేర్చుకుంటుంది. అవి దేనికి ఉపయోగపడతాయి అంటే అనేది మేము ఇంటి ముందు చెత్త పడుతుంది కదా నాయన, రూమ్ చిమ్ముకునేది చీపురు లెక్క వాడుతున్నాము. ఎందుకంటే మేము డబ్బులు వేస్ట్ చేయకుండా ఈ మాకు ఈ చీపురు లాగా ఉపయోగపడతాయి ఇవి, అందుకని మొత్తం ఇన్ని కట్ చేసి నీట్గా కట్ చేసుకుంటానని అని చెప్పింది. అంతే అవ్వ ఇప్పుడు మీ ఓనుగానే వాడుకుంటారు లేకపోతే ఎవరికైనా అమ్ముతారా అంటే, లేదు బాబు మేమే ఇంట్లోకి వాడుకునే దానికి అంత కట్ చేసుకుంటాను అని చెప్పింది అనమాట. చూసా ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఊరు మీకు చూపిస్తాను కదా, ఈ ఊరు మనం ఏపీకి ఒడిశాకు బార్డర్లో ఉంటుంది అనమాట. సో మారుమూల బాగా అడవిలో ఉంటుంది అనమాట. చాలామంది తక్కువ అనమాట ఈ ఇక్కడ ఇలా ఇలాంటి ఊర్లు ఉండవు కూడా అనేసి చాలామందికి తెలియదు. సో ఇప్పుడు వీళ్ళు రానికి కూడా సిటీలోకి రానికి కూడా మనం చూసినాం కదా, ఇప్పుడు మనం వచ్చినా కదా రోడ్డు అంతా చూసినారు కదా, అంత రోడ్డు దారుణంగా ఉంటుంది అనమాట. ఆ రోడ్లో కూడా వీళ్ళు రోజు నడిచిపోయి నడుచుకొచ్చి వాళ్ళ దినసరి సరుకులకు తెచ్చుకుంటారు అనమాట. సో ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అట్లా వీడియో తీస్తామంటే వాళ్ళు కొంచెం కొంచెం ఎవరో కొత్త వాళ్ళు వచ్చినారని చెప్పేసి కొంచెం కొంచెం భయపడతాను. ఆ పిల్లోడైతే కానీ కొంచెం భయపడతాను, అందుకని నేను కొంచెం పక్కకు సైలెంట్గా ఉండిపోయినాను కొద్దిసేపు కాసేపు. సో ఇప్పుడు ఆమె రాగి జావ లాంటిది కాసుకొని ఆ పిల్లోడికి వాళ్ళకి తాపుతుంది అనమాట. సో అదేంటిదమ్మని అడిగితే రాగి జావ నాయన అని చెప్తాంది ఆమె. సో ఈ ఊరికి రావాలంటే కన్నా మామూలుగా చాలా రేరు, తక్కువ రారు ఎవరు. సో మనం కొంచెం పోతే అది ఏందబ్బా ఇది మట్టితో కట్టిండ్రు అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూస్తే కన్నా అది పాడుబడ్డ ఇల్లు అనమాట. ఎప్పుడో ఇంత ముందు ఎప్పుడో కట్టిన ఇల్లు. సో అది మట్టితోనే కట్టింది అనమాట. మామూలు రాళ్ళు కూడా లోపల ఏం వేయలేదు, మొత్తం ఓన్లీ మట్టితోనే గోడ పేల్చింది అనమాట. సో అది ఏందని చూసినాము. ఇప్పుడు ఈమెతో వచ్చేసి మనం మాట్లాడడానికి ట్రై చేస్తే ఆమె కూడా కొంచెం మొహమాట పడుతుంది, అంటే వీళ్ళు ఎవరో కొత్తలాగా ఉండరు పట్టి, అంటే మన భాష రాదు ఆమెకు, మొత్తం ఒడియానే మాట్లాడుతుంది. తెలుగులో మాట్లాడితే కొంచెం కొంచెం అర్థం చేసుకొని ఎందుకమ్మా ఇంత లోపల ఉండరు, ఎందుకమ్మా అంటే మేము ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల కాలం నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం నాయన, మేము ఇంక ఇక్కడ ఇక్కడ నుంచి మేము ఇంకో బయటికి రాలేము, మాకు ఇక్కడే బాగుంటుంది అడవిలోనే, మీరు ఏమేమి ఫుడ్ తింటారంటే మా అడవిలో పండే మామూలుగా ప్రకృతిలో మనం ఉండేదే మేము తింటాం నాయన, మేము ఇక్కడ తక్కువ రేరు కొనుక్కోవడం కొనుక్కొచ్చుకోవడం కూడా ఇప్పుడు వారానికో పది రోజులకో ఒకసారి మేము సంతకెళ్ళి ఏదన్నా మాకు కావాల్సిన ఉల్లిగడ్డ పప్పు మేము తీసుకొచ్చుకుంటాము. అంతేగాని మేము సామాన్యంగా తక్కువ అదే సిటీల్లోకి వెళ్ళడం అనేది మాకు ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మేము బాగుంటామని చెప్తుంది. అంటే మనం ఒక ఇంటికి చుట్టూతా ప్రహారీ గోడలా కట్టుంటాయి, ఇదేందా విచిత్రం కట్టుంటని చెప్తే మొత్తం కర్రలు ఉంటాయి, మొద్దులు కర్రలని కొట్టి లావు లావుటి అదే చుట్టూ ప్రహారీ గోడలాగా మర్చుకున్నారు. సూపర్ ఉంది అబ్బా చూసేదానికైతే, డబ్బు లేకుండా ఏం లేకుండా సింపుల్ ఖర్చుతో బాగా సూపర్ మంచిగా కట్టిండ్రు అనమాట. సో ఇది బాగా కట్టిందని చెప్పేసి మీకు చూపించేదానికైతే నేను వీడియో తీసినాను. సో మంచిగా ఉంది, సూపర్ ఉంది. సో అలాగే ఇప్పుడు మనం వాళ్ళకు ఒక డిఫరెంట్ ఫుడ్, ఈ ఫుడ్ ఎలా వండుతారు ఏందని చెప్తాను. ఇప్పుడు ఇదైతే ఎదురు ఎదురు మువ్వలతోటి మొత్తం ఇది ఇది వాళ్ళకు ఒక మటన్ కర్రీ లాంటిది, సూపర్ ఉంటుంది టేస్ట్ ఇది, ఎందుకంటే బాగుంటుంది ఇది. సో మొత్తం ఈ ఎదురు మువ్వలంతా పైన పైన పొరలన్నీ తీసేసి లోపలిది మంచిగా కట్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసి బాగా ఎండబెట్టుకున్నారు. అది అట్లా కట్ చేస్తాను కదా ఆమె, అట్లా ఎండబెట్టుకొని మొత్తం కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి ఎండబెట్టుకుంటారు అనమాట. అది ఎప్పుడైనా సరే మనకు కూరలు లేని సమ సమయాలలో అవి తీసుకొని వీళ్ళు వాడుకుంటారు అనమాట. సో చూడు ఎన్ని ఎన్ని తీసి పెట్టినారో. సో అంటే ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి ఆమె. అదే ఈమె కూడా వచ్చేసి కొంచెం రోల్తో రాగి రాగులు ఉన్నాయి కదా, పిండి పిండి చేసుకుంటారు అనమాట. వాళ్ళు ఎక్కువగా వచ్చేసి రాగి జావే తాగుతారు అనమాట ఎక్కువ. మామూలుగా అన్నం తినడం తక్కువ, అంబలి అదే రాగి అంబలి, సో చోడంబలి, అదే చోడంబలి అయినా రాగి అంబలి రెండో ఒకటేలే. కానీ నవ్వుతాను, సిగ్గుపడుతుంది వీడియో తీస్తా అంటే, కొత్తగా ఉన్నాం కదా అక్కడ అక్కడ రేరు పోవడం తక్కువ, చాలా తక్కువ. మనం కొంచెం రిక్వెస్ట్ చేసుకొని కొంచెం ఇది ఏందో ఈ ఈ ఫుడ్ మనం కొంచెం ఎట్లా తింటారో ఎట్లా వండుకుంటారో చూపిద్దామమ్మ అంటే ఆమె ఒప్పుకుంది అనమాట. సో అలాగే వాళ్ళ పిల్లలు కూడా చూస్తాను, విచిత్రంగా చూస్తాను చూడు వాళ్ళకి. సో అయితే ఇప్పుడు మనం కింద మట్టితోనే చేసి రోలు దంచుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆమె వచ్చేసి పైన ఎండబెట్టిన చూపిస్తాను చూడండి మీరు కూడా అంటే ఆమె తీసి సో మనం చూస్తాం, మీకు చూపిస్తాను. సో అవి అవి మొత్తం బాగా ఎండిన తర్వాత సన్నగా అయిపోయినాయి చూడు, చాలా సన్నగా అయిపోయినాయి. సో ఇట్లా ఇట్లా అయిపోతే ఎక్కువ రోజులు మనం నిల్వ చేసుకుని ఉండేదానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకనే చెప్పేసి వాళ్ళు పెట్టినారు. ఆమె ఇంకా తీస్తూనే ఉంది. మేము అది చూడండి, ఇది రెండోది రెండో చాటలో ఇంకా అది ఇది ఇది కొంచెం పచ్చిగా ఉంది అనమాట, ఇంకా ఎండాలి. సో ఇది కొంచెం పచ్చిగా ఉంది, ఇదైతే బాగా ఎండి, ఇటు పక్కన బాగా ఎండింది కదా, ఇదైతే ఇంకా కొంచెం ఎండాలి అనమాట. సో ఆమె ఇంకోటి తీస్తుంది చూడు, అది కొంచెం కొంచెం పచ్చి ఇంకా పచ్చిగా ఉంది అనమాట. ఇది చూడండి, ఇది ఫస్ట్, ఇది ఇది లాస్ట్ స్టేజ్, ఇది సెకండ్ స్టేజ్, ఇంకా కొంచెం అవతలది ఇంకొక స్టేజ్ అనమాట. ఈ ఇవన్నీ మూడు మూడు స్టేజ్లు ఉన్నమాట. ఈ ఇంకా ఈ బాగా ఎండితే కానీ నిల్వ చేసేదానికి ఉపయోగపడదు అనమాట. ఇది కూర కూడా మనం తిన్నాము, సూపర్ ఉంటుంది అయితే. సో మీ ఇదంటే మొత్తం మటన్ కర్రీ లాగానే ఉంటుంది అనమాట, సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి సూపర్ భలే ఉంటుంది అనమాట.